అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు చేతన్ చంద్ర. మేము ఎనిమిదో తరగతిలో చదువుతున్నాం. అమరుల పాఠ్యభాగంలోకి వెళ్ళి క్లబ్ ఆక్టివిటీ చేస్తున్నాం. తెలంగాణ ప్రజల కోసం, మాతృభూమి విముక్తి కోసం ప్రాణత్యాగం చేసిన వీరులారా, మీకు మా జోహార్లు. వీరులారా, మాతృభూమి కోసం ఎంతో రక్తం చిందించి మా మాతృభూమిని మాకు దక్కించినందుకు ధన్యులారా.
స్టార్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు రామ్ చరణ్. ఈరోజు నేను తెలంగాణ కోసం పోరాడిన అమరవీరుల గురించి చెప్పబోతున్నాను. అమరవీరులు మన మాతృభూమి కోసం, మన కోసం ప్రాణత్యాగం చేసి వాళ్ళ కుటుంబాలను వాళ్ళ కుటుంబాలను సైతం విడిచిపెట్టి మన కోసం ప్రాణాలు అర్పించారు. వాళ్ళకు మనం ఒక్క వాళ్ళకు జోహారులు, జోహారులు. ధన్యవాదాలు.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు టీమున్నా. నేను ఎనిమిదో తరగతి నుంచి వచ్చాను. మేము అమరులు పాఠ్యభాగం నుంచి అమరులకు జోహార్లు అర్పిస్తున్నాం. ప్రత్యేక తెలంగాణ సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరులారా, మీకు జోహార్లు. అమరుల ఆత్మలు శాంతించే విధంగా అమృతవర్షం కురిపిద్దాం. జై హింద్.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు డి శివ మనోహర్. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ప్రత్యేక తెలంగాణ కోసం ఎంతోమంది అమరులందరూ వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన వాళ్ళందరికీ జోహారులు, జోహారులు. ధన్యవాదాలు.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు ఎం సుష్మితం. నేను ఎనిమిదో తరగతి బి బి విభాగంలో చదువుతున్నాను. నింగి నేలల్లో విస్తరించిన సమస్త ప్రాణులారా, మా ప్రతిజ్ఞ వినండి. బాహటంగానే తెలంగాణను సాధిస్తామని సాధిస్తాం. అమ అమరుల ఆత్మలు శాంతించే విధంగా అమృత వర్షం కురిపిస్తాం.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు విష్ణు. నా యొక్క కవిత తెలంగాణ రాష్ట్ర అమరుల కోసం. తెలంగాణ తల్లి కన్నీళ్ళే, అన్ అంతొందించిన దినాలే, అమరుల అర్పించిన ప్రాణాలే, నేడు వారికి జోహార్లే. వందనాలు.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు రోహిత్. ప్రత్యేక తెలంగాణ కోసం ప్రత్యేక తెలంగాణ కోసం ఎంతోమంది అమరులయ్యారు. విద్యార్థులు, ఉన్న కళాకారులు వాళ్ళ కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా మన కోసం అమరులయ్యారు. వాళ్లకు జోహారులు, జోహారులు.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు కౌశిక్ రావు. నేను అమరులు అనే పాఠ్యభాగం నుంచి వెళ్ళి క్లబ్ ఆక్టివిటీ చేస్తున్నాను. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ప్రజల కోసం, మాతృభూమి కోసం ఎంతోమంది ప్రాణత్యాగం చేసిన ధన్యులారా, మీరు ధరించే మీరు ధరించే రక్త తిలకాలు మాకు స్ఫూర్తిని అందిస్తున్నాయి. మీకు జోహార్లు, జోహార్లు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముంగట రానికి కారణం ఏంటిదంటే, ఇప్పుడు మా అమరుల గురించి చాలా అంటే చాలా చెప్పారు. వాళ్ళు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వాళ్ళు ఈరోజు మనం స్వ ఈరోజు ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం అంటే కేవలం వాళ్ళ వల్లనే. వాళ్ళ ఆ రోజు వాళ్ళ తల్లికి వాళ్ళు మోసం చేసి వాళ్ళు పోయి చనిపోయారు. వాళ్ళు అమరులు మన తెలంగాణ కోసం పోరాడి వాళ్ళు చనిపోయారు. కానీ ఇప్పుడు మనం స్వేచ్ఛగా బతుకుతున్నాం, మన తల్లిదండ్రులను మనం మంచిగా చూసుకుంటున్నాం అంటే కేవలం ఇప్పుడు వాళ్ళ వల్లనే. వాళ్ళు వాళ్ళు ఆ రోజు ఆ త్యాగం చేయకపోతే మనం ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా బతకపోదుము. ఇంత స్వేచ్ఛగా బతకడానికి కేవలం కారణం కేవలం కారణం ఏంటిదంటే అమరులు అమరుల అమరులు చేయబట్టే మనం ఇప్పుడు స్వేచ్ఛగా బతుకుతున్నాం. అమరులారా మీకు జోహార్లు, ధన్యవాదాలు.